Hi friends, welcome to A H T T channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ప్రతి నెల ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. సో ఈ పథకానికి సంబంధించి మనం ఏంటంటే దరఖాస్తు ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే నిరుద్యోగులకు నెలకు ఐదు వేలు వెంటనే దరఖాస్తు చేయండిలా అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే నిరుద్యోగులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ప్రధానమంత్రి ఇంటర్ ఇంటర్న్షిప్ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవాలంటే ఈ నెల పన్నెండవ తేదీలోగా తుది గడువు అయితే ఇచ్చారు. ఈ పథకం కింద ఎంపికైన వారికి నెలకు ఐదు వేల రూపాయలు ఇంటర్న్షిప్ కింద స్టైఫండ్ ఇస్తారు. ఇందుకు పదో తరగతి, ఇంటరు, ఏదైనా డిప్లొమా, IT, డిగ్రీ చదివిన వారు అర్హులని చెప్పేసి నిర్ణయించారు. అర్హతలు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే వయస్సు ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు ఏళ్ళు వయసులోపు ఉండి నిరుద్యోగులు నిరుద్యోగులు అయితే ఉండాల్సి ఉంటుంది. సో కుటుంబ ఆదాయం ఏడాదికి ఎనిమిది లక్షల రూపాయల లోపు అయితే మాత్రం ఉండాలన్నారు. నిబంధనలు అయితే ఉంది. ఈ పథకం ద్వారా దేశంలోని టాప్ ఐదు వందల కంపెనీలు ఏడాది పాటు ఐదు వేల రూపాయల స్టే ఫండ్ అయితే ఇస్తారు. సో అలాగే వన్ టైం గ్రాంట్ కింద ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగి జరుగుతుంది. సో నిరుద్యోగులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి, ఉపాధి అవకాశాలు మెరుగుపరచుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏ మన యొక్క దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి స్కీమ్ కాబట్టి ఇది దేశవ్యాప్తంగా అయితే వర్తిస్తుంది. ఇది మనకు ఏపీలో నిరుద్యోగులు ఎవరైనా ఉంటే కనుక, సో టెన్త్ క్లాసు ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు పదవ తరగతి, ఇంటరు, ఏదైనా డిప్లొమా, ITI, డిగ్రీ చదివిన వారు అర్హులని నిర్ణయించారు. సో ఈ ఏదైతే ఇవి చదివి ఉంటారో వాళ్ళు అర్హులండి. వీటి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అప్లై చేసుకోవాలంటే మీరు తప్పనిసరిగా మీ సేవా కేంద్రాలకు వెళ్తే కనుక అక్కడ అప్లై చేస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.